నమస్తే, DRB news కు స్వాగతం. తెలంగాణ ఉద్యమ ధృవతార, సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన సూర్యాపేట జిల్లా నెమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ రాకేంద్ కుమార్, వీరితో పాటు అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు నివాళులర్పించినారు.
TV999 subscribe చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.
చాయ్ తప్పదులే కానీ మూడు రౌండ్లు తిప్పి నేను మామూలు.
అది ఓల్డ్ న్యూస్ సార్.
అయితే అందరు కవర్ అయ్యారు.
జూనియర్ ఓల్డ్ న్యూస్ సార్.
మేడం రండి, సరిత మేడం రండి. మేడం అవి ఇంటికాడ అవి వేరే సెంటిమెంట్స్, ఇవి వేరే. ఈ మహా రా. రండి. రా నాన్న రా, యాజ్ స్టూడెంట్కి రా.
ఎక్కువ కొన్ని కొన్ని వేసుకోను.
మళ్ళీ ఏది చాలా పోసిపోయి.
కరెక్ట్ ఆలోచన వచ్చింది కానీ ఏం కాదు.
నాన్న
అది ఓల్డ్ న్యూస్ అది.
రోజు రావాలమ్మా నువ్వు, రెగ్యులర్ రావాలి.
999 కాదు. Old news. Sridhar old news అది జాగ్రత్త.
ఓకే సార్, ఏ వాయిస్ తీసుకుంటారు మీరు?
కూర్చో,
అశోక్ సార్, అశోక్ సార్
మాట్లాడండి వాళ్ళు.
ఏం.
మాట్లాడండి sir, political science మీరు.
All of you please, good morning.
ప్రిన్సిపాల్కు మరియు నా తోటి అధ్యాపక మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆచార్య జయశంకర్ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఆయన గురించి ఒక చిన్న సందేశం. అతడు అత్యంత బీద కుటుంబంలో హన్మకొండ జిల్లాలోని అక్కంపేటలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి అతి బీదరికాన్ని అన్వయించి ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వరకు వెళ్ళేసి, అదేవిధంగా తెలంగాణ ఏర్పడటానికి తెలంగాణ సిద్ధాంతకర్తగా మరియు ఒక ఉద్యమ నాయకునిగా అనేక రకాలైనటువంటి ఒక ఇబ్బందులను ఎదుర్కొని, అదే రకంగా అతని యొక్క ఎడ్యుకేషన్ ఏ రకంగానైతే చదువుకున్నాడో అంతకంటే ఒక ఉవ్వెత్తున ఉద్యమాన్ని తయారు చేసి ఒక తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఒక రూపశిల్పిగా, తెలంగాణ ఒక జాతిపితగా మాత్రం మిగిలిపోవడం జరిగింది. అదేవిధంగా అతని యొక్క ఆశయాలను కొనసాగించాలి. అదేవిధంగా అతని యొక్క ఆశయాలకు అనుగుణంగా మన యొక్క తెలంగాణ భవితవ్యము, తెలంగాణ యొక్క భవిష్యత్తు అనేటువంటిది ఇంకా ముందు ముందుకు సాగాలని చెప్పేసి అతడు ఎన్నో కలలుగని నీరు నిధులు నియామకాల కొరకు అహర్నిశలు పోరాడి చివరకు అతడు బ్రహ్మచారిగానే తన యొక్క తన యొక్క జీవితాన్ని ముగించుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయము.
Srinivas sir.
తెలంగాణ చూడాలనేటువంటిది అతని యొక్క ఆశయము. కానీ దేవుడు దానికి సహకరించక పాపం మధ్యలోనే అతడు చనిపోవడం జరిగింది. అయినా కూడా అతని యొక్క ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళి తెలంగాణ ఒక బంగారు తెలంగాణగా రూపుదిద్దుకోవాలని చెప్పేసి ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.